పిల్లల్ని పెంచటం, నచ్చిన వస్త్రాలు ధరింపజేయటం, యువతకి మనం సరి అయిన దారిలో మార్గనిర్దేశకత్వం చేయకపోవటం. ఈ దుస్తులు వేసుకోకూడదు నాయన, గుడికి వచ్చేటప్పుడు ఇలా రావాలి. నేను చాలామందిని చెప్పానండి, గుడికి వచ్చేటప్పుడు టీషర్ట్స్తో వస్తారు. ఎంత బాధ అనిపిస్తుందంటే నాకు, టీషర్ట్ అనేది ఏంటి, ఇప్పుడు సాయంత్రం పూట సరదాగా వ్యాయామానికి వెళ్ళినప్పుడు, నడకకి వెళ్ళినప్పుడు వేసుకోవాలి. టీషర్ట్తో రావటం ఏంటో అని చాలామంది తిడతాను నేను. చక్కగా షర్ట్ వేసుకోండి, షర్ట్లు లేవా ఇంట్లో, కుర్రాళ్ళలా కనిపించాలా? వస్త్రధారణకి మనం ఎప్పుడైతే విలువివ్వలేదో మనం ధర్మాచరణ అక్కడ అతిక్రమించినట్లే. నువ్వు ధర్మానికి విలువేమిస్తున్నావు? నువ్వు ఇంకా చక్కగా చీర కట్టుకొని పొద్దున్నే లేచి దీపారాధన చేసి బాబాని సన్నిధిలో నామం చేసుకుంటూ మనం పని చేస్తే బాబాకి దగ్గరవుతాం మనం. అలా కాకుండా మనకు నచ్చినట్టు ఉండి మనకు నచ్చినట్టు చేస్తూ అందరికీ నచ్చే విధంగా ఉండాలి, వాళ్ళలా చేశారు వీళ్ళలా చేశారని విలువలు లేకుండా ఉంటే ఏమవుతుంది? దయచేసి నేను చెప్పేది ఏంటంటే అండి, వీలైనంత వరకు మన తరం తీసేయండి, మన పిల్లలకైనా సరే విలువలతో ఉండేట్టు నేర్పించండి. ఇంట్లో పెద్దవాళ్ళుంటే ఎంతమంది నమస్కారం పెట్టమంటున్నారు కాళ్ళకి తల్లిదండ్రులకి? పుట్టినరోజు కన్నా అక్షింతలు వేసి అనేవాళ్ళు లేరు. అరే అమ్మమ్మని అమ్మమ్మకు పెట్టరా నమస్కారం, కాళ్ళకి నమస్కారం పెట్టు, నాయనమ్మకి కాళ్ళకి నమస్కారం పెట్టు. వాళ్ళు ఒకవేళ పరమపదించారనుకోండి, కనీసం ఆ పటానికై నమస్కారం పెట్టరని చెప్పేవాళ్ళు లేరు. పితృదేవతలను గౌరవించం, వీళ్ళేదో శాశ్వతం అన్నట్టు, వీళ్ళేదో ఎప్పుడు యంగ్ ఉన్నట్టు, వీళ్ళకి ముసలి వయసు రాదు మాకు. ఇట్లానే ఒక ఆయన ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళాట. ఏమంటే మీరు అద్భుతంగా చెప్తారు కదా, నాకు మరణం ఎలా సంభవిస్తుందో చెప్పండి అన్నాడు. నాయన నీ జాతక చక్రం పరిశీలించాను, నవమస్థానం బాగుంది, నీకు తండ్రి స్థానం బలంగా ఉంది, నీ తండ్రి ఎలా అయితే ఎక్కడైతే మరణిస్తాడో రేపు నువ్వు కూడా అలానే అదే స్థితిలో అట్లానే మరణిస్తావు అన్నట్ట. ఉండండి సార్ ఇప్పుడే వస్తాను, స్కూటర్ వేసుకొని వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు? అనాథాశ్రమం వెళ్ళి తండ్రిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడట. మీకు అర్థమైందా?
ఆ తండ్రికి అనాథాశ్రమం ఇచ్చాడు.
మరి వీడు కూడా రేపు అక్కడికే వెళ్తాడు, అక్కడే మరణిస్తాడు. వీడికి భయం పట్టుకుంది ముందర, అదే స్థితిలో అదే స్థలంలో మరణిస్తాను భయం పట్టుకుంది.
అంటే ఏంటి, మనం విలువలకు ఇవ్వట్లా, మనం ఇవ్వట్లా, కుటుంబానికి విలువ ఇవ్వట్లా. భార్య తరపు వాళ్ళని గౌరవించాలి, మంచిదే, కానీ నీ తరపు వాళ్ళని కూడా నువ్వు గౌరవించుకోవాలి. అది విలువ లేదు మనకి. అందరినీ ప్రేమించాలి, అందరినీ ఇష్టపడాలి, అందరిలో సాయినాథ్. నీకు నచ్చలేదు మౌనంగా ఉండు, మాట్లాడ మాకు, సమాధానం ఇవ్వ మాకు, ఇబ్బంది పెట్ట మాకు, వాళ్ళతో వాదన చేయ మాకు. విలువలు ఎక్కడున్నాయి మనకు అసలు? గురువారం పూట గుడికి వెళ్తాం హారతి సమయానికి. ఆ చీర సెలెక్ట్ చేయడానికి అరగంట పడుద్ది, అరగంట టైం పోద్ది. ఎందుకంటే అందరికంటే మంచి చీర కట్టుకొని వెళ్ళాలి, బాగా కనపడాలి. అక్కడ స్టార్ట్ అవుద్ది. సాయంత్రం పూట సత్సంగానికి వెళ్ళాలి, మంచి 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 డ్రెస్ వేసుకొని వెళ్ళాలి, లేకపోతే గౌరవించరు. అక్కడ ప్రారంభమవుతుంది. నాకైతే అసలు ఫ్యాన్ షర్ట్తో రావటం ఇష్టం, కానీ నరసింహరావు గారు ఒప్పుకొని ఈ డ్రెస్ వేసుకొని రావడం జరుగుతుంది. మరి ఫ్యాన్ షర్ట్ బాగాలేదు సాయిరామ్ అంటాడని. అంటే ఏంటి, మనము ఎప్పుడైతే వస్త్రధారణకి విపరీతమైన వింత పోకడ పోతూ పాశ్చాత్య యొక్క సాంప్రదాయాన్ని అనుసరిస్తూ పోతామో మన విలువ అప్పుడు ఖచ్చితంగా కోల్పోతాము. మన పిల్లలకు కూడా చెప్పలేని స్థితిలోకి వెళ్తాం. వాడు అడుగుతాడు, నువ్వు వేసుకున్నావుగా నాకెందుకు చెప్తున్నావు అంటాడు వాడు. ఏ మీరు చేసే తప్పు లేదా, మేము చేస్తే వచ్చిందా? పిల్లలు ఎదురుగానే మనం షార్ట్లు వేసుకొని తిరుగుతుంటాం, వాడు రేపు డ్రాయర్లు వేసుకొని తిరుగుతాడు, దరిద్రం వదులుద్ది. వీడికి పిల్లలు ఇంత పెద్ద వయసు వచ్చినా సరే షార్ట్ తప్ప రెండోది వేయడు, ప్యాంట్ వేయడు, నా లుంగి కట్టుకోడు, చిన్నపిల్లాడినని. వస్త్రాలకి వస్త్రధారణలో మనకు నియమబద్ధంగాను ఒక పద్ధతిగా లేకపోతే ఏమవుతుందండి, విలువలు కోల్పోతాం మనం. ఇక బాబా గురించి మనం చెప్పుకోవాలంటే ఈరోజు ఒక అద్భుతమైన అంశాన్ని మనం చెప్తాను. ఇది కూడా సచ్చరిత్రలో జరిగిన అంశాలతోనే చెప్తాను, వలువులు విలువలు ఇది కూడా. అదేంటంటే మీ అందరికీ బాబా సచ్చరిత్రలో ఇద్దరు పాత్రధారులు తెలుసు. ఒకటి బడే బాబా, రెండోది దీక్షిత్తు. వీళ్ళిద్దరి మీద నేను కొద్ది కంపారిజన్ చేసి రాయడం జరిగింది. అవి మీ ముందుంచుతాను. ఇప్పుడు చెప్పిన సారాంశం అంతా దీంట్లోనే ఉంది. బడే బాబా ఎవరు? మాలేగాం చెందిన వాడు. ఈయన పేరేంటి? ఫకీర్ పీర్ అహ్మద్. 1909లో మొట్టమొదటిసారిగా షిరిడీ వచ్చాడు. అప్పటి నుంచి బాబా సమాధి చెందే వరకు షిరిడీలోనే ఉన్నాడు, చావడిలో ఉండేవాడు. ద్వారకామాయిలో బాబా అంతా ఉండటానికి ఇష్టపడేవాడు కాదు. సాయి ప్రేమగా ఏమని పిలిచేవాడు? బడే మియా అని పిలిచేవాడు. ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజన సమయంలో బాబా అతన్ని ఎడం పక్కన కూర్చుండిపెట్టి భోజనం వడ్డించేవాడు.